ఒక విషయం ఏమిటంటే, సెప్టెంబర్ నెలలో జనరల్గా Hyderabad లో చాలా వర్షాలు కురుస్తుంటాయి.
అవును.
ఈసారి మరి ప్రత్యేకం అందరికీ తెలిసిన సంగతి.
అవును. ఎస్.
కానీ మా చిన్నప్పుడు వర్షాలు సకాలంలో టైం ప్రకారంగా నియమబద్ధంగా అన్ని కాలాలు నియమబద్ధంగా ఉండేటి.
ఓకే.
వర్షాకాలం కూడా నియమబద్ధంగా ఉండి సెప్టెంబర్లో చాలా వర్షాలు కురిసేటి.
ఓకే. అప్పుడు కూడా ఎట్లాగే ఉంది. ఓకే.
ఇట్లాగే నిన్న రాత్రి పెద్ద వర్షం.
భారీ సార్. అవును.
అయితే ఇప్పుడు మనం మేడలల్లో మిద్దెలల్లో అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి వర్షం బ్యూటీ మనకు తెలియదు.
అవును. నిజం.
ఒక కోణం నుంచి దాన్ని ఎంజాయ్ చేయొచ్చు, వర్షం చప్పుడు, వర్షం సువాసన, ఇదంతా.
ఎస్.
మా చిన్నతనంలో ఇది సాధ్యమయ్యేది. అయితే మా చిన్నతనంలో, నా చిన్నతనం అంతా Hyderabad పాత నగరంలో గడిచిందని మీకు కూడా తెలుసు.
Yes sir.
అప్పుడు సెప్టెంబర్లో విపరీతంగా వర్షాలు ఎంత కురిసినా ఇట్లా వరదలు రాకపోయేటి రోడ్ల మీద, ట్రాఫిక్ జామ్, ట్రాఫికే లేకపోయేది.
అవును. అవును.
తర్వాత వాహనాలు కొట్టుకపోవటము, కార్లు చిక్కకపోవటము అట్లాంటిది కూడా ఏమీ ఉండకపోయేది.
అవును. ఎంత ట్రాఫిక్ లేదు.
ఎందుకు అని అంటే నగరంలో కాంక్రీట్ జంగల్ అప్పటికీ రాలేదు, నగరం చాలా వర్జిన్గా ఉన్నది.
Yes sir.
కాబట్టి ఎంత పెద్ద వర్షం కురిసినా తెల్లారేసరికల్లా నీళ్ళు ఎక్కడ కనబడకుండా భూమిలో ఇంకిపోయేటి.
అవును.
అదంతా చాలా హెల్దీ రీజన్స్. అయితే వర్షాలు కురిసేటప్పుడు అప్పుడు అందరి మామూలు ఇళ్ళు, పేద ఇళ్ళు. సో వర్షం చాలా పెద్దగా చప్పుడు అవుతున్నప్పుడు ఎవరికి నిద్రలు పట్టక కూర్చొని ముసలి వాళ్ళు ఒక మాట అనేది, మన మొత్తం ఈరోజు ఉపన్యాసానికి ఆ మాట మూలం.
ఓకే.
వాళ్ళు చాలా విచారంగా ఏమనేవాళ్ళు అంటే, ఈ సెప్టెంబర్ మాసము హైదరాబాదుకు అచ్చిరాదు,
ఓకే.
అది సంగతి.
ఓకే.
ఇప్పుడు మనం సెప్టెంబర్ పోలీస్ యాక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీనికి చిన్న కథతోటి మొదలు పెడుతున్నా నేను.
అవును.
ముసలోళ్ళందరూ ఏమనేవాళ్ళు అంటే, డెబ్బై ఏళ్ల క్రితం, ఇప్పుడు నేను సెవెంటీ ఫోర్, నాలుగేళ్ల నుంచి నా జ్ఞాపకాలన్నీ బాగున్నాయి.
ఓకే. ఓకే.
వాళ్ళు చాలా విచారంగా, ఎందుకు అంటే మట్టిళ్ళన్నీ కూరు కూలిపోయేటి, తర్వాత గుణపెంకల ఇండ్లు అవన్నీ, ఇట్లా Slab లేదు అప్పుడు.
అవును. వర్షాలకి. <clears throat> అవును.
ఆ తర్వాతనేమో రేకులు ఉండేటి, రేకుల మీద వర్షం చాలా బీభత్సంగా చప్పుడు అవుతుండేది.
చప్పుడు సార్. అవును.
మళ్ళీ పిడుగులు, పిడుగులు పడుతుంటే పెద్దలందరూ అర్జున ఫల్గుణ అని అనేవాళ్ళు.
అవును.
అంటే ఏంటిదంటే అర్జునుడన్నా ఫల్గునుడన్నా ఒకటే కదా.
అవును.
అర్జునుడు ఆ మహాభారత యుద్ధంలో విల్లు ఇట్లా తీసి జుంకారం చెయ్యంగానే అది పిడుగులు అని అనుకొని అర్జున ఫల్గుణ అని వీళ్ళు పలికి పెళపెళమని పెళపెళ రావాలి అన్నమాట.
అవును. పెలపెలమని అది. అవును సార్. Yes sir.
అయితే అప్పుడు ముసలి వాళ్ళందరూ చాలా విచారంగా ఒక మాట అనేది, సెప్టెంబర్ నెల హైదరాబాద్కు అచ్చిరాదు, హైదరాబాద్కు మంచిది కాదు, హైదరాబాద్కు అరిష్టం, అంటే అశుభం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఎందుకంటున్నారో నాకు తెలియదు.
హ్మ్. ఆ ఏ ఆ ఏజ్‌లో.
తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళ ముచ్చట్ల ద్వారా, మా వాళ్ళు చెప్పే సంగతుల ద్వారా తెలిసింది ఏంటంటే, సెప్టెంబర్ పీడ నెల రెండు కారణాల వల్ల.
హ్మ్. ఓకే.
ఒకటి, పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వచ్చి జలప్రళయం సంభవించి పురాణపులు కొట్టుకపోయి నీళ్లు సగం నగరాన్ని ముంచి వేల మంది చచ్చిపోయినరు, ఇండ్లు కూలిపోయినాయి, వరదలలో చాలామంది కొట్టుకపోయినరు, నగరం నామరూపాలు లేకుండా అయ్యింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. <clears throat> హ్మ్. హ్మ్. సార్. అబ్బా! అంత పెద్దగొచ్చింది మూసీ వరదలు.
పంతొమ్మిది వందల ఎనిమిది జల ప్రళయం, అది జల ప్రళయం.
హ్మ్. ప్రళయం అంటున్నారు. Yes sir. హ్మ్.
మాదిరాజు రామకోటేశ్వరరావు అనే రచయిత, పాతకాలం రచయిత, తన స్వీయ చరిత్రల దాని పేరు తెలంగాణ అభ్యుదయ అంశాలు, అందులో ఆయన కళ్ళకు గట్టినట్టు ఇరవై ముప్పై పేజీల వర్ణన ఉన్నది అందులో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. వివరణ, వర్ణన.
కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ నెల ఆ జలప్రళయము, మూసీ నది పొంగటము, పురాణపూలు కొట్టుకపోవటం తెలుసుకోవాలంటే ఆ పుస్తకం చాలా మంచి ఆధారం.
హ్మ్. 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 Okay sir.
ఆ కారణం వల్ల ముసలి వాళ్ళందరికీ ఆ భయం పట్టుకున్నది.
హ్మ్. సెప్టెంబర్ మంత్ భయం.
దాదాపు పది తొమ్మిది అడుగుల వరకు వరద వచ్చింది పైకి.
హ్మ్.
ఇక ఇళ్ళన్నీ మునిగిపోతాయి, జనాలు కొట్టుకపోయిండ్రు,
అబ్బా! అవును. హ్మ్.
వేలాది మంది కొట్టుకపోయిండ్రు.
Yes sir.
గమ్మత్ ఏంటంటే బుర్ర కథల వాళ్ళు కూడా దాన్ని తమ కథలలో వినిపించేవాళ్ళు, అదొక ఇన్సిడెంట్ కాబట్టి.
హ్మ్. Yes sir.
ఈ కారణం వల్ల సెప్టెంబర్ నెల హైదరాబాద్కు వచ్చిరాదు అని పెద్దలు అనేవాళ్ళు ముసలోళ్ళు.
<clears throat> హ్మ్.